Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి అనగా ఏప్రిల్ ఒకటిన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మూడు శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోరు. మీరు ఒకవేళ యాక్టివేషన్ చేసుకోకపోతే నేను పెట్టేటటువంటి వీడియో అనేది మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందలేరండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన మనకు బెల్ ఐకాన్ ఉంటుంది. సో దానిపైన ట్యాప్ చేస్తే కనుక మనకు ఆల్ అనే ఆప్షన్ వస్తే వస్తుంది. సో ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి మూడు శుభవార్తలు అయితే ప్రకటించారండి. సో మొదటి శుభవార్త పరంగా చూసుకున్నట్లయితే మనకు పెన్షన్దారులు ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ సడన్గా ఎవరైనా మృతి చెంది ఉంటే కనుక వారి భార్యకు పెన్షన్ అనేది పొందే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే మనకు ఎన్నికల కోడ్ కారణంగా మనకు కొన్ని జిల్లాల్లో ఈ ఆప్షన్ అనేది హోల్డ్ అయితే పెట్టారు. ఇక మనకు ఈ ఆప్షన్ అనేది రన్నింగ్లో అయితే ఉందండి. ఎవరైనా ఈ విధంగా ఎవరైనా తమ భర్త చనిపోయి ఉండి సో పెన్షన్ వారు తమ భార్య పైన మార్చుకోవాలంటే కనుక ఇప్పుడు మంచి అవకాశం. సో భార్య పైన కూడా మార్చుకోవచ్చు. అయితే ఈ ఆప్షన్ ద్వారా ఏంటంటే మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ దగ్గర ఉన్నటువంటి మీ యొక్క భర్తకు సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాలి. సో ఈ డెత్ సర్టిఫికేట్ అనేది ఎవరైతే సబ్మిట్ చేసి సో వారికి సంబంధించినటువంటి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క పెన్షన్ అనేది, మీ యొక్క భర్త పెన్షన్ అనేది మీ పైనకైతే మారుతుంది. సో దాని ద్వారా మీరు ఏంటంటే ఏప్రిల్ నెలలో మీరు పెన్షన్ అనేది తీసుకోవచ్చండి. ఇక సెకండ్ శుభవార్త చూసుకున్నట్లయితే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అంటే రీసెంట్గా మనకు సర్వే ద్వారా ఏంటంటే కొంతమంది పెన్షన్లు అయితే కట్ చేస్తూ వస్తున్నారు. సో ఎవరైతే జెన్యున్, మేము జెన్యున్గా ఉన్నాము, మా పెన్షన్ మేము తప్పు చేయలేదు, మేము కరెక్ట్గా మేము అప్లై చేశాము అని అనుకుంటే కనుక అలాంటి వారికి వెరిఫికేషన్ అనేది ఇచ్చారు. సో మీరు సచివాలయాల్లో వెళ్ళి మళ్ళీ మీరు ఈ పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ చేసుకుంటే కనుక మీ యొక్క పెన్షన్ అనేది వెరిఫై అయిన తర్వాత మీరు జెన్యున్ అని తెలుపబడితే కనుక మీ యొక్క పెన్షన్ అనేది అందుతుందండి. ఇక మూడో శుభవార్త చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి అతి త్వరలోనే విడుదల చేసే యోచనలో అయితే ఉంది. అయితే మనకు విడుదల చేసే ఎప్పుడైనా మనకు అతి త్వరలో కాబట్టి మనకు త్వరలోనే విడుదల చేస్తారు. తప్పనిసరిగా మీరు ఈ పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలంటే మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క సంబంధించినటువంటి ఏదైతే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేటు, అలాగే మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంటు ఇవన్నీ మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.